ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, మేషరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో కనుక ఒకసారి చూసినట్టయితే, ముందుగా వీరికి ఈ వారంలో మొదటి భాగం చాలా చక్కటి ఫలితాలు, అనువైన ఫలితాలు మనకు కలుగుతున్నాయి. ముఖ్యంగా బుధవారం వరకు మేషరాశి వారికి, ఆదివారం నుంచి మొదలుకొని బుధవారం వరకు మేషరాశి వారికి చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం రోజు వీరికి అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. కాంపిటీషన్కు సంబంధించినటువంటి విషయాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అదేవిధంగా వృత్తి, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ పని చేసే చోట చాలా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అంటే మీకు కాస్త అనారోగ్య సమస్యలు కనుక ఏదైనా ఉన్నట్టయితే ఆరోగ్యం తప్పకుండా మెరుగుపడుతుంది. అదేవిధంగా లోన్ వ్యవహారాలు కానీ, కోర్టుకు సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారాలు కానీ, లీగల్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అనువుగా ఉంటుంది. ఇక సోమవారము, మంగళవారము, బుధవారం కనుక చూసినట్టయితే వ్యాపారంలో చాలా చక్కటి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మీ యొక్క పార్ట్నర్ల వల్ల మీకు అనుకూలత అనేది ఉంటుంది. అదేవిధంగా ఇతరుల వల్ల లాభాలు పొందేటటువంటి అవకాశాలు మనకు సోమవారము, మంగళవారము, బుధవారము ఈ 3 రోజులు గోచరిస్తున్నాయి. అదేవిధంగా దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. ఒకవేళ దంపతులు కనుక మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోతాయి. తొలగిపోయి ఆనందము, సంతోషము అనేది ఈ 3 రోజుల్లో తప్పకుండా కలుగుతుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృత్తిలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. సంతానం వల్ల ఆనందము, సంతోషము అనేది ఈ 3 రోజుల్లో కలుగుతుంది. ఈ 3 రోజులు మీకు చక్కగా అనుకూలంగా మనకు గోచరిస్తుంది. ఇక గురువారము, శుక్రవారము ఈ రెండు రోజులు కనుక మనం ఒకసారి చూసినట్టయితే కాస్త చింత, చికాకు, ఏదో మానసికమైనటువంటి ఆందోళన ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి ఈ రెండు రోజులు. ముఖ్యంగా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు కానీ, దంపతుల మధ్య చిన్న చిన్న గొడవలు కానీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ అనవసర ఉన్నటువంటి పనుల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండండి. ఇది చాలా టెంపరరీ. యోగా, మెడిటేషన్, ధ్యానము మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే దైవభక్తి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలయ సందర్శనాలు, దైవ దర్శనాలు ఉండే అవకాశాలు మనకు శనివారం గోచరిస్తున్నాయి. శనివారం కూడా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి వాటిపైన ఫోకస్ చేయడం వల్ల, మీరు చేస్తున్నటువంటి వృత్తిలో ఫోకస్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మేషరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు. బుధవారం వరకు ఆదివారం నుంచి చాలా చక్కటి ఫలితాలు. ఇక గురువారము, శుక్రవారము మానసికంగా ఆందోళన, వాటిని అవాయిడ్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. శనివారము దైవ దర్శనలు, యాత్రలు లేదా గుళ్ళు గోపురాలు దర్శనలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు ఈ వారంలో ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి లేదా మహాలక్ష్మిని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందుతారు. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.